రిచ్ మైండ్ సెట్కి పూర్ మైండ్ సెట్కి తేడా ఏంటి సార్? రిచ్ మైండ్ సెట్ అంటే కేవలం డబ్బులు పెట్టుబడి పెట్టే ఆలోచన మాత్రమే, వారి యొక్క ప్రవర్తన మరియు ఆలోచనలు ఏ విధంగా వింటాయో వివరించండి. చిన్న చిన్న ఖర్చులు చేయడం వల్ల అలవాటుగా మారకుండా ఒక లెవెల్ దాన్ని ఎలా మార్చుకోవాలి? ఈ రెండు క్వశ్చన్లా సింగిల్ క్వశ్చనా? సరే సార్, ఇక్కడ కనవనాయుడు గారు, మీరు కనుక నా బుక్స్ ఏమైనా చదివి ఉంటే లేదా నా వీడియోస్ పాత ఏమైనా చూసి ఉంటే కనుక మీరు ఈ క్వశ్చన్ అంటే చూసినా కానీ మీకు కనుక అది గుర్తుంటే మీరు ఈ క్వశ్చన్ అడిగే అవకాశం ఉండదు, అవసరం ఉండదు. బట్ స్టిల్ మీరు అడిగారు కాబట్టి, ఇక్కడ సభాముఖంగా అడిగారు కాబట్టి నేను మళ్ళీ ఇంకోసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. Rich mind set, poor mind set అని చెప్పి అంటే, నిజంగా డబ్బులు ఉన్నవాడు రిచ్ మైండ్ సెట్లో ఉంటాడు, నిజంగా డబ్బులు లేనివాడు పూర్ మైండ్ సెట్లో ఉంటాడు అనేది అతి పెద్ద అబద్ధం, శుద్ధ అబద్ధం. That's wrong. నిజంగా రిచ్ మైండ్ సెట్ ఉన్నవాడు రిచ్ అయ్యి ఉండాల్సిన పని లేదు, నిజంగా పూర్ మైండ్ సెట్ ఉన్నవాడు పూర్ పర్సన్ అయ్యి ఉండాల్సిన అవసరం లేదు. రోడ్డు మీద దోశలు ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళు కూడా బ్రహ్మాండమైన రిచ్ మైండ్ సెట్తో ఉండటం నేను చూశాను. అలా అని చెప్పి ఎయిర్పోర్ట్లో ఉన్నవాడు, ఏరోప్లేన్లో వెళ్తున్నవాడు కూడా, లేదా స్టార్ హోటల్లో ఉన్నవాడు కూడా పూర్ మైండ్ సెట్తో ఉండటం నేను చూశాను. సో మైండ్ సెట్కి వాడి యొక్క నిజంగా డబ్బులు ఉండటానికి, డబ్బులు లేకపోవడానికి తేడా లేదండి. మైండ్ సెట్ అనేది ఎవరికైనా ఎప్పుడైనా ఉండొచ్చు. సో ఇందులో మీరు అడిగింది ఏంటంటే డబ్బులు పెట్టుబడి పెట్టే ఆలోచనలు, సారీ, డబ్బులు పెట్టుబడి పెట్టే ఆలోచనని మాత్రమే కాకుండా జీవితంలో ఎదగాలనే ఆలోచనలు, ఎదగటానికి డబ్బులు పెట్టుబడి అవసరమైతే పెట్టే ఆలోచన. ఇక్కడ మీరు కొంచెం తేడా గమనించాలి. ఇక్కడ జీవితంలో ఎదగాలి అనే ఆలోచనలు, ఆ ఎదగటానికి అవసరమైనటువంటి పెట్టుబడి, డబ్బులు మాత్రమే కాదు, అవసరమైన పెట్టుబడి, అది శ్రమ కావచ్చు, సమయం కావచ్చు, డబ్బులు కావచ్చు, అది ఏదైనా కావచ్చు. అది శ్రమే కానీ, సమయమే కానీ, డబ్బులే కానీ, ఈ మూడిట్లో ఏదైనా సరే వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి వెనకాడరు, అవసరమైతే వెనకాడకుండా పెట్టుబడి పెడతారు. సో ఇక్కడ ఏంటంటే ఆ పెట్టుబడి పెట్టడానికి ఈ మిడిల్ క్లాస్ వాడు అండ్ ఈ పూర్ మైండ్ సెట్ ఉన్నవాడు దానికి రెడీ కాడు. అంటే ఇక్కడ మీకు సింపుల్ చెప్పాలంటే ఎగ్జాంపుల్ ఒక కోటేషన్స్లో కూడా ఉంటుంది. పేదవాడి ఇంట్లో టీవీ ఉంటుంది, గొప్పవాడి ఇంట్లో, ధనికుడి ఇంట్లో లైబ్రరీ ఉంటుంది, రైట్? ఇప్పుడు ల్యాప్టాప్, కంప్యూటర్ అనుకోవచ్చు, రైట్? అప్పట్లో టీవీ ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది అన్నారు, కానీ ఇప్పుడు మనం ల్యాప్టాప్ కింద లేకపోతే మనం ఏమంటారు కానీ ఆ ట్యాబ్ కింద, కిండిల్ ఉంటుంది, కిండిల్ కింద అంటే మొత్తానికి ఏదైనా సరే వీడేం చేస్తాడంటే వాడికున్న సమయాన్ని వాడు అక్కడ ఆ ఎంటర్టైన్మెంట్కి వాడు వినియోగిస్తాడు. పూర్ మైండ్ సెట్ వాడు. రిచ్ మైండ్ సెట్ వాడు వాడు నెక్స్ట్ లెవెల్కి ఎదగడానికి ఉపయోగిస్తాడు. ఆ సమయాన్ని ఆ విధంగా పెట్టుబడి పెడతాడు. సమయాన్ని పెట్టాడంటే ఆటోమేటిక్గా వద్దన్నా కానీ శ్రమను కూడా పెట్టుబడి పెడతాడు. ఆ సమయాన్ని శ్రమని ఇద్దరిని రెండింటిని పెట్టుబడి పెట్టిన తర్వాత అవసరమైన చోట డబ్బులు పెట్టుబడి పెట్టడానికి కూడా వాడు వెనకండి. ఎందుకంటే డబ్బులు పెడితే మళ్ళీ తిరిగి వస్తాయన్న కాన్ఫిడెన్స్ వాడికి ఈ సమయం శ్రమ పెట్టినప్పుడు గ్యారంటీగా వచ్చి తీరుతుంది. ఈ సమయం శ్రమ పెట్టలేదు కాబట్టి ఈ పూర్ మైండ్ సెట్ వాడికి ఏంటంటే డబ్బులు పెట్టాల్సిన అవసరం వచ్చి ఆ సరిగ్గా తన జేబులో డబ్బులు ఉన్నా కానీ ఈ డబ్బులు పెడితే మళ్ళీ వస్తాయో రాదో అన్న సెల్ఫ్ డౌట్. ఎందుకంటే దాన్ని ఆల్రెడీ దాని మీద వర్కౌట్ చేయలేదు, దాని మీద ఏ విధమైన కృషి చేయలేదు, దాని మీద ఏ విధంగా కృషి చేయలేదు అంటే డెఫినెట్గా వస్తాయో రాదా అనే డౌట్ తనకి గ్యారంటీగా ఉంటుంది. ఆ ఉన్నప్పుడు ఆ గ్యారంటీ ఆ డౌట్ మీద తను పెట్టడానికి ఇష్టపడడు. ఆటోమేటిక్గా జీవితంలో నెక్స్ట్ లెవెల్ కూడా వెళ్ళడు, నెక్స్ట్ లెవెల్ కూడా వెళ్ళటం అనేది జరగదు. So that is your first question.